సంపద కలిగి వారి కూతుళ్ళు కుమారులు చల్లగా దీవించి నరసింహస్వామి చల్లగా కాపాడి సుఖోజయం కలిగి వారు గనకన స్వామి నరసింహ స్వామి భద్రాజరాముడే ఏడుగురు అన్నారా యాతలాడినారు నీ రూపు తనవేవా నీ కొందనమలేమే నరసింహ స్వామిరో ఓ చెంచు లక్ష్మి లక్ష్మిని వెలనాడే ఆరు మాసమలాయ కాంతారు లేకారా తన తప్పి రాలేదు శ్రీహారు లేకారా.
పాడు. ఎవరు బాబు నువ్వు? చెంచులువా?
ఆ, ఇక్కడే మాది, ఎక్కడేగా ఉండేది, కొండపల్లిగా.
ఎక్కడ ఉండేది నువ్వు? కొండపల్లి ఉన్నారు చెంచులు?
ఎప్పుడో ఒకసారి వస్తామండి, పద్దాక రావంగా.
మరి వాళ్ళు ఎందుకు వచ్చారు? కారణం ఏంటి?
ఇవాళ పండక్కి వచ్చామండి.
ఏం పండుగ ఇవాళ?
ఉగాది పండక్కి వచ్చాము. ఈ 4 రోజులు తిరుగుకుంటామండి.
ఉగాది ఎప్పుడు పండుగ?
ఉగాదికి వచ్చామండి. ఉగాది చీరాన దాకా తిరుగుతామండి. సుఖ సంపద కలిగి కూతుళ్ళు కుమారులు చల్లగా దీవించి నరసింహస్వామి చల్లగా కాపాడాలి.